ఈరోజు ఒక మంచి హెల్దీ biscuits అయితే చూపించబోతున్నాను అనమాట. సో పిల్లల వరకు అయితే ఇది హెల్దీ అని చెప్పొచ్చు. ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి, అస్సలు ఆయిల్ పీల్చదు. అసలు మనం ఎంత ఆయిల్ వేసి ఫ్రై చేస్తామో అదే ఆయిల్ లాస్ట్ వరకు ఉంటుంది, అస్సలు ఆయిల్ లాగదు. ఈ బిస్కెట్ నేను వీడియో మొత్తం షూట్ చేయలేదు కానీ ఎలా చేసామని చాలా సింపుల్గా చెప్పేస్తాను. చాలా తక్కువ ఖర్చుతో అయితే ఈ biscuits చేసేసుకోవచ్చు అనమాట. సో ముందుగా వచ్చేసి క్వాంటిటీ, నేను చేసిన క్వాంటిటీ అయితే మీకు చెప్తాను. సో మీ సో కేజీ మైదా పిండి తీసుకుంటే సో హాఫ్ కేజీ షుగర్ అయితే పక్కగా ఉంటుంది. ఇంకా మీకు షుగర్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. సో కేజీ మైదా పిండి అంటే కంపల్సరీగా వాటికి డజన్ ఎగ్స్ అయితే కంపల్సరీ ఉండాలి. సో ఇంక ఏ బటర్ ఏమీ అవసరం లేదన్నమాట. చక్కగా మనం షుగర్ని ఏమొచ్చి కొద్దిగా మిక్సీలో పట్టించేసుకొని పౌడర్లా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మైదా పిండి పక్కన పెట్టుకొని ఫస్ట్ మీరు కొద్దిగా సాల్ట్ వేసుకోండి టేస్ట్ కోసం. అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఏవైతే ట్వెల్వ్ ఎగ్స్ తీసుకున్నామో కేజీ పిండికి ట్వెల్వ్ ఎగ్స్ మనకి ఇంకా వాటర్ యూజ్ చేయమంట. ఆ ఎగ్స్తోనే మనం ఆ బ్యాటర్ అనేది కలుపుకోవాలి. అచ్చం చపాతీ ముద్దలాగే కలిపేసుకోవాలి. ఫస్ట్ ఎగ్స్ని బాగా బీట్ చేసేసేయాలన్నమాట. సో ఒక విస్కర్ తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని బాగా బీట్ చేసేసి తర్వాత మనం ఒక మై ఒక బౌల్లో మైదా పిండి తీసుకొని మనం ఏవైతే ఎగ్స్ తీసుకున్నామో అవి మిక్స్ చేసేసుకొని బాగా మెదపాలన్నమాట. పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి. సో షుగర్ పౌడర్ కూడా అందులో వేసేసి మొత్తం అంతా కలిపేసి ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. సో హాఫ్ అన్ అవర్లోనే మనకి చక్కగా biscuits అనేది చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ మటుకు పక్కగా పక్కన వదిలేయాలి. తర్వాత మనం ఆయిల్ హీట్ చేసేసుకొని కొద్దిగా చపాతీలు పాముతాం కదా, సేమ్ అదే టైప్లోనే కొద్ది మందంగా పాముకోవాలన్నమాట. సో అలా అయితే పిల్లలు తింటానికి బాగుంటాయి.
మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసి పెట్టుకోండి. సర్కిల్ అయినా, కొంతమంది పిల్లలకి చందమామ లైక్ ఆ షేప్ అయినా, డైమండ్ అయినా, మీకు నచ్చిన షేప్ ఏదైనా పర్లేదు. ఎలా డీప్ ఫ్రై చేసేసుకోవడమే.
అంతదాకా పక్కాగా నిల్వ ఉంటాయి. ఎందుకంటే మేము ఎప్పటికప్పుడే చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎటువంటి ఎగ్ స్మెల్ కూడా రాదు. ఫ్రై చేస్తాం కాబట్టి పెద్దగా ఏమీ ఉండదు. తర్వాత మీరు ఈ ఆయిల్ biscuits చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మీరు మిగిలిపోయిన ఆయిల్ నాన్ వెజ్ కర్రీస్ వండుకునేటప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు, ఏం వేస్ట్ అవ్వదు. సో మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. Thanks for watching. Okay, bye.